అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్టా. ఈరోజు పిల్లకాకి పావురం ఈ కథ గురించి తెలుసుకుందాం. ఒక చెట్టు మీద కూర్చున్న తెల్ల పావురాన్ని రోజూ గమనిస్తూ దాంతో తనను పోల్చుకుంటూ కాలం గడిపేది ఒక పిల్లకాకి. పావురం ఎంత అందంగా ఉంది! తెల్లటి శరీరం, అందమైన ముక్కు, చక్కని కళ్ళు, అబ్బా ఎంత బావుందో! నాదేమో నల్లటి శరీరం, అందవికారమైన రూపం. దేవుడు ఆ పావురాన్ని అందంగా, నన్ను ఇలా నల్లటి దానిలా ఎందుకు సృష్టించాడో అని తెగ బాధపడుతూ ఉండేది. రోజు పావురంతో పోల్చుకుంటూ పిల్లకాకి సరిగా ఆహారం కూడా తినేది కాదు. తను కూడా పావురంలా మారిపోదామని ఎన్నో ప్రయత్నాలు చేసేది. తెల్లగా అయిపోదామని రోజు చెరువులో బాగా రుద్దుకుని మరీ స్నానం చేసేది. ఇంకా బూడిదలో దొర్లేది. కానీ కొద్దిసేపటికే మళ్ళీ దాని రూపం నల్లగా బయటపడేది. ఇలా ఏ ప్రయత్నమూ ఫలించలేదు. ఇదంతా గమనిస్తున్న పిల్లకాకి తల్లి ఆశ్చర్యపోతూ, ఏమిటి నువ్వు చేస్తున్న పని? పావురంలా మారుతావా? అది సాధ్యమయ్యే పని కాదు. ముందు నువ్వు ఇతరులతో పోల్చుకోవడం మానుకో. అందం కన్నా మంచి మనసు ముఖ్యం. రంగులో ఏమీ ఉండదు. అతిగా ఆలోచించడం మానేసి మంచితనంతో అందరినీ ఆకట్టుకో. ఆ పావురాల జాతి తెల్లగా ఉంటుంది, మన కాకుల జాతి నల్లగా ఉంటుంది. నా కడుపున పుట్టావు కాబట్టి నాలా ఉంటావు, కానీ పావురంలా ఎందుకుంటావు? ఎవరి గొప్పతనం వారికి ఉంటుంది అని హితవు చెప్పింది. తల్లి ఎంత విడమర్చి చెప్పినా పిల్లకాకి తన మనసులో ఉన్న బాధను, ఆశను చంపుకోలేకపోయింది. ఎప్పటికైనా పావురంలా తెల్లగా మారి అందంగా కనిపించాలి అనుకుంది. ఆ రోజు ఎప్పటిలాగే చెట్టు మీద పావురం కోసం చూసింది. ఎప్పుడూ వచ్చే పావురం, కానీ ఆ రోజు కనిపించలేదు. పిల్లకాకి పావురం కోసం ఎదురు చూస్తూ, పావురం ఈరోజు ఎందుకు రాలేదు? ఎక్కడైనా ఉందేమో, ఎక్కడికైనా వెళ్ళిందేమో అని చుట్టుపక్కల వెతకసాగింది. కాకి ప్రయత్నం ఫలించింది. పావురం కనిపించింది. కానీ అది చచ్చిపోయి కింద పడి ఉంది. దాని వంక బాధగా చూసింది పావురం. కానీ దగ్గరకు వెళ్ళడానికి సాహసించలేదు. చెట్టు మీద కూర్చుని దాని వంక తీక్షణంగా చూస్తూ ఉంది.
పావురం ప్రాణం పోయి ఎంతసేపు అయ్యిందో తెలియదు కానీ వాళ్ళ జాతి పావురాలు చూడలేదు పాపం. కొన్ని పావురాలు అటూ ఇటూ తిరుగుతున్నా కనీసం చచ్చిపడి ఉన్న పావురం దగ్గరకు వచ్చి ఏడవడం లేదు. అదే మా జాతిలో అయితే చనిపోయిన కాకిని చూసి మిగతా కాకులన్నీ వచ్చి కావు కావుమంటూ అరచి గోల చేసి ఏడుస్తాయి అనుకుంటూ చూస్తూ ఉండిపోయింది ఆ పిల్లకాకి. కాసేపటికి ఆ పావురం కళేబరాన్ని కండచీమలు చుట్టుముట్టాయి. చూస్తూ ఉండగానే అందమైన పావురం కాస్త అందవిహీనమైన అస్థిపంజరంలా మారిపోయింది. అదంతా చూసిన పిల్లకాకి బాగా ఆలోచించింది. ఇంతవరకు నేను పోల్చుకున్నది ఈ చీమలు తినేసిన శరీరంతోనా? ఎంత అజ్ఞానంగా ఆలోచించాను. ఈ దేహం పైకి అందంగా ఉండేదే కానీ శాశ్వతమైనది కాదన్నమాట. ఇక ఎవరితోనూ పోల్చుకోకూడదు అనుకున్నది. తనకున్న అందానికి తనే అందగత్తెని అని అనుకుంటూ మనసులో గూడు కట్టుకున్న బాధను వదిలించుకుని సంతోషంగా తల్లి కాకి దగ్గరికి వెళ్ళిపోయింది.